Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. లైఫ్ సర్టిఫికెట్లు ఇచ్చేటప్పుడు ఈ మధ్య సంపన్నులోకి మైగ్రేషన్స్ జరగటం బిగిన్ చేసిన తర్వాత కొన్ని ఇబ్బందులు పెన్షనర్లు ఎదుర్కొంటున్నారు. ఆ ఇబ్బందులు ఏంటి, పరిష్కారం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు పెన్షనర్లు చాలామందికి ఈ ఇబ్బంది ఉంది. సంపన్న ఇంట్రడ్యూస్ అయిన తర్వాత పెన్షనర్లకి సెంట్రల్ గవర్నమెంట్ ముఖ్యంగా ఈ స్కీమ్ని అమలు చేసి సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లకి, టెలికాం పెన్షనర్లకి వీళ్ళందరికీ రిటైర్ అయితే డైరెక్ట్గా ఆయా సిసిఏ ఆఫీసులు, పెన్షన్ డిస్ట్రిబ్యూటింగ్ అథారిటీ ఆఫీసులే పే చేయాలి. బ్యాంకులకి ట్రాన్సాక్షన్కి ఇంత అని, లేకపోతే పోస్ట్ ఆఫీసులకి ట్రాన్సాక్షన్కి ఇంత అని డబ్బులు కట్టడం అనవసరం కదా, ఈ డబ్బులు మనం మిగిలించుకోవచ్చు అన్న ఉద్దేశంగా ఈ సంపన్న అనేది ఓపెన్ చేశారు. అయితే సంపన్నులో ఇంట్రడ్యూస్ అయిన తర్వాత, సంపన్న ఇంట్రడ్యూస్ అయిన తర్వాత సపోజ్ bsnl తీసుకోండి, రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటాను, రెండు వేల పద్దెనిమిది జూలైలో మొదట్లో ఫారాలు సంపన్నులో కొట్టండి, తర్వాత మీరు మాన్యువల్గా కూడా ఇవ్వండి అన్నారు. అంతకుముందు ఓన్లీ మనం మాన్యువల్గా ఇచ్చేవాళ్ళం ఫారాలు ఫిలప్ చేసి. తర్వాత తర్వాత మాన్యువల్గా తీసుకోవటం మానేసి అన్ని సంపన్నులోనే ఫిలప్ చేయమంటున్నారు. సంపన్నులోనే ఫిలప్ చేసిన వాళ్ళకి ఫిఫ్టీన్ డిజిట్ పీపీఓ నెంబర్ వస్తుంది, పదహైదు నెంబర్లు ఉన్న ఒక నెంబర్ వస్తుంది. వాళ్ళు సంపన్నులోనే ఇస్తారు కాబట్టి ఆ నెంబరు పాన్ నెంబర్ కొట్టి సంపన్నులో లాగిన్ అవుతారు. సంపన్నులో కూడా మనం లైఫ్ సర్టిఫికెట్లు ఇచ్చుకోవచ్చు. అయితే అంతకుముందు బ్యాంకుల ద్వారా పేమెంట్లు, పోస్ట్ ఆఫీసుల ద్వారా పేమెంట్లు జరిగిన వాళ్ళని వాళ్ళకి వాళ్ళ పీపీఓ నెంబర్లో ఇంగ్లీష్ లెటర్లు, సపోజ్ టెలికాం వాళ్ళైతే ఏపీ బార్, టీసీఏపీ బార్ అని ఒక చిన్న నెంబర్ ఏదో ఉండేది. ఈ సంపన్నులోకి మైగ్రేట్ అయిపోయిన తర్వాత వీళ్ళకి fifteen digit new P P O number message వస్తుంది వాళ్ళ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి. ఆ మొబైల్ నెంబరు ఒకవేళ మీరు నవంబర్లోనో డిసెంబర్లోనో మీరు లైఫ్ సర్టిఫికెట్ ఇవ్వాలి అనుకుంటే సంవత్సరానికి ఒకసారి మనం కంపల్సరీగా ఇవ్వాలి కాబట్టి మీరు మైగ్రేట్ కాకముందు నవంబర్లో మీకు డ్యూ ఉంటే నవంబర్లో ఇచ్చేసి ఉంటారు అనుకోండి, నవంబర్లో లైఫ్ సర్టిఫికెట్ ఇచ్చేశారు. ఏ జనవరిలోనో మీరు బ్యాంక్ నుంచి సంపన్నకి మైగ్రేట్ అయ్యారు, your migrated to Sampann అని మీకు ఒక ఫిఫ్టీన్ డిజిట్ నెంబర్ వచ్చిందనుకోండి. మీరు ఈ మైగ్రేషన్ అయిపోయిన తొమ్మిది నెలల లోప లోపు మళ్ళీ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి వస్తుంది, లేకపోతే పెన్షన్ ఆగిపోతుంది.
ఎందుకు ఆ వ్యవస్థ అంటే సంపన్నులోకి మారిన తర్వాత ఒక ముందు ఆరు నెలలు ఉండేది, ఈ మధ్య నేను తొమ్మిది నెలలు అని చెప్తున్నారు. వాళ్ళ మెసేజ్ వస్తుంది, మీరు సంపన్నులోకి మారారు, మీరు పలానా డేట్ లోపల మీరు లైఫ్ సర్టిఫికేట్ మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి ఇస్తున్నారు. తర్వాత ఇంకొకటి ఏంటి, ఒకవేళ మనం నవంబర్లో ఇవ్వాలి, ఇవ్వలేదు, ఏ డిసెంబర్ జనవరిలోనో తర్వాత రెండు మూడు నెలలు లేటుగా ఇచ్చామనుకోండి, ఒక నెల పెన్షన్ ఆ ఇచ్చిన నెల ఏనైతే ఉందో ఆ నెల పెన్షన్ పడుతుంది, మళ్ళీ అరియర్స్ రావటంలా, పెన్షన్ అరియర్స్ పెన్షన్ అరియర్స్ కోసం మళ్ళీ మనం ఒక లెటర్ పెట్టి వాళ్ళని అడిగి తీసుకుని మళ్ళీ ఆ అరియర్స్ సప్లిమెంటరీగా డ్రా చేయించుకోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి లైఫ్ సర్టిఫికెట్ ఇవ్వటంలో ఈ మైగ్రేషన్ అనే ప్రాసెస్ నడుస్తున్న కారణంగా మామూలుగా మీరు ఇదివరకు ఇచ్చిన మీరు సూపర్ యాన్యుయేషన్లో మీరు సంపన్నులో కాకుండా మాన్యువల్గా మీ పెన్షన్ ఉండింటే ఫారాలు సబ్మిట్ చేసి సంపన్న ద్వారా కాకుండా మామూలు పెన్షనర్ అయి మీరు మైగ్రేట్ అయి ఉంటే సంపన్నులోకి మీరు కంపల్సరీగా అంతకుముందు ఇచ్చింది కాకుండా మీరు మైగ్రేషన్ మెసేజ్ మీకు ఏ డేట్ అయితే వచ్చిందో ఆ డేట్ నుంచి తొమ్మిది నెలల్లోపు మీరు మళ్ళీ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. రెండోది, ఇంకో ప్రాబ్లం ఏం ఎదురు చూస్తున్నారు, బ్యాంకుకి వెళ్ళి ఇస్తున్నారు. మనం ఇంతకుముందు కూడా బ్యాంకులోనే ఇచ్చాం సార్, ఇప్పుడు కూడా బ్యాంకులో ఇస్తున్నాము అని అంటున్నారు. ఆ జీవన్ ప్రమాణ్ కేంద్రాల్లో కూడా ఇస్తున్నారు. అయితే బ్యాంకులో ఇచ్చిన దాంట్లో ఏం చేస్తున్నారు, డిస్బర్సింగ్ ఏజెన్సీ అన్న కాలం ఒకటి ఉంటుంది, అందులో బ్యాంక్ అని పెడుతున్నారు. అందుకని అది తీసుకోవటం లేదు. తీసుకోకుండా సంపన్న నేను ఇచ్చేసాను కదా అని అనుకుంటారు. అక్కడ అప్డేషన్ కాదు, మీ కన్సర్న్డ్ సీసీఏ ఆఫీసుల్లో పెన్షన్ పెన్షన్ డిస్బర్సింగ్ అథారిటీ ఆఫీసులో అప్డేట్ కాదు. అప్డేట్ కావటం మూలంగా నేను ఇచ్చినా సరే నాకు పెన్షన్ రాలేదు అన్న ఇబ్బంది కూడా పడుతున్నారు. ఒక పద్ధతి ఏంటంటే బ్యాంకులో కాకుండా పోస్ట్ ఆఫీసులో వాళ్ళు పోస్ట్ ఆఫీస్కి మనం హెడ్ పోస్ట్ ఆఫీస్ ఎక్కడో మనకు ఉన్న పోస్ట్ ఆఫీసుల్లో ఇంటికి వచ్చి లైఫ్ సర్టిఫికెట్ తీసుకునే వెసులుబాటు ఉంది. దానికి ఏదో ఛార్జ్ ఉంది, వంద రూపాయలు డెబ్బై రూపాయలు ఛార్జ్ ఉంది. వాళ్ళు ఇంటికి వచ్చి మన జీ మన ఐరిస్ వేళ్ళు కానీ తంబ్ ఇంప్రెషన్ కానీ కళ్ళు కానీ వీటిల్లో ఏదో ఒకటి తీసుకుని అది ఇవ్వాల్సి వస్తుంది. ఇంట్లో మనం మొబైల్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ ఐరిస్ రికగ్నిషన్ వెయ్యాల్సి ఉంటుంది కాబట్టి దగ్గరలోని జీవన్ ప్రమాణ కేంద్రానికి వెళ్ళి చేయటం ఉత్తమం. ప్రిన్సిపల్ సీసీ ఆఫీస్కి ఇవ్వటం ఒక ఒక పద్ధతి, డైరెక్ట్గా వెళ్ళి. అలా ఇవ్వలేని వాళ్ళు ఆన్లైన్లో మీరు Jeevan Pramaan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి దాంట్లో మీ ఆధార్ నెంబరు కొడితే తర్వాత మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది, మీకు ఈమెయిల్ అడుగుతుంది. ఈ మూడు కొడితే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ మళ్ళీ దాంట్లో ఎంట్రీ చేస్తే ఏమడుగుతుంది? టైప్ ఆఫ్ పెన్షన్ అని అడుగుతుంది. టైప్ ఆఫ్ పెన్షన్ అంటే ఫ్యామిలీ పెన్షనరా, విఆర్ఎస్, సూపర్ యాన్యుయేషన్, ఇటువంటి డీటెయిల్స్, ఏ రకమైన పెన్షనర్ మీరు, డిఫెన్సా, ఇటువంటి అడుగుతుంది. మనం ఏ టైపు పెన్షనర్లో సూపర్ యాన్యుయేషన్ అనుకోండి, సూపర్ యాన్యుయేషన్ పెన్షన్ కొడతాం. తర్వాత ఏమడుగుతుంది? ఆర్గనైజేషన్ అడుగుతుంది. తర్వాత శాంక్షనింగ్ అథారిటీ అడుగుతుంది. మనం అనుకోండి టెలికమ్ అని కొట్టాలి, sanctioning authority telecom. Disbursing authority ఎవరు? డిస్బర్సింగ్ ఏజెన్సీ సంపన్న డివోటీ. తర్వాత ఏజెన్సీ అని అడుగుతుంది. ఏజెన్సీ అంటే మీరు ఎక్కడున్నారు, విజయవాడ మీ సీసీఏ ఆఫీసు, హైదరాబాదా లేకపోతే ఇంకోట, ఇట్లా మీరు ఏ సీసీఏ ఆఫీస్కి, ఎస్టీఆర్ అయితే చెన్నై, ఇట్లా మీరు దాంట్లో అప్లై చేసిన తర్వాత మీరు రీఎంప్లాయిడా రీమ్యారీడా అని అడుగుతుంది. రీమ్యారీడ్ దగ్గర రీఎంప్లాయిడ్ దగ్గర నో నో అని క్లిక్ చేసేస్తే మీకు లైఫ్ సర్టిఫికేట్ వస్తుంది, మీరు చేయొచ్చు. థంబ్ ఇంప్రెషన్ కూడా వేయాల్సి ఉంటుంది. మనకు ఎదురవుతున్న ఇబ్బంది ఏంటంటే రెండోసారి ఈ ఫిఫ్టీన్ డిజిట్ పీపీఓ నెంబర్తో మళ్ళీ రెండో లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి వస్తుంది అనేది తెలియక సబ్మిట్ చేయటంలా, రెండోసారి సబ్మిట్ చేయకపోవటం మూలంగా పెన్షన్లు ఆగిపోతున్నాయి. ఎందుకనంటే ఇది మైగ్రేటెడ్ పెన్షనర్లకి. మైగ్రేటెడ్ కాకుండా డైరెక్ట్గా సంపన్న కిందే రిటైర్ అయిన వాళ్ళు, సపోజ్ మనం జనవరి రెండు వేల ఇరవైలో వీఆర్ఎస్లో రిటైర్ అయ్యారు రిటైర్ అయ్యాం అనుకుందాం. జనరల్గా మనకు ఇచ్చాం కాబట్టి జనవరి రెండు వేల ఇరవై ఒకటి లోపల ఇచ్చి ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే నవంబర్ డిసెంబర్లో మన ఫ్రెండ్స్ అందరు ఇస్తున్నారు కదా అని ఆ టైప్ పెట్టుకుంటే వీఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళు, సంపన్నుల్లో రిటైర్ అయిన వాళ్ళు ప్రాబ్లం లేదు. కానీ మైగ్రేషన్ వాళ్ళకి మామూలుగా వాళ్ళు ఇచ్చే టయానికి ఇచ్చిన తర్వాత రెండోసారి కూడా తొమ్మిది నెలల కాలం లోపల, మీకు మెసేజ్ వచ్చిన తొమ్మిది నెలల కాలం లోపల కంపల్సరీగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది తెలియక చాలామందికి ఇదవుతుంది. రెండోది ఒకటి ఏంటి ప్రాబ్లం ఎదుర్కొంటున్నది, కంపల్సరీగా ఈ అంశం ఏదైతే లైఫ్ సర్టిఫికెట్ ఇచ్చేటప్పుడు ఐరిస్లు ఉంటాయి కాబట్టి దగ్గరలోని జీవన్ ప్రమాణ కేంద్రాలకు వెళ్తే ఉన్నాయి. కొన్ని ఈ సేవా కేంద్రాలలో ఉంటుంది, కొన్ని ఈ సేవా కేంద్రాలలో ఉండటంలా. కాబట్టి లైఫ్ సర్టిఫికేట్ ఎక్కడ ఉందో ఆ జీవన్ ప్రమాణ సెంటర్కి వెళ్ళి ఇచ్చుకోవటం ఉత్తమం. లేదు అంటే జీవన్ ప్రమాణ అప్లికేషన్ ఉంది, కొంచెం టెక్నికల్ నాలెడ్జ్, కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని Aadhaar face I I D, Aadhaar face R D ఆ డ్రైవ్స్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు మొబైల్లోనే మీ ఫేసు మీ అవి తీసుకునే ఫెసిలిటీ ఉంటుంది, అప్లోడ్ చేసే ఇది ఉంటుంది, రికగ్నైజ్ చేసేది ఆటోమేటిక్గా ఆ జీవన్ ప్రమాణ్ అప్లికేషన్లోనే అవుతుంది. అలా కూడా చేసుకోవచ్చు. ఇబ్బందులు ఎక్కడ ఎదురవుతున్నాయి అని అంటే మైగ్రేషన్ వాళ్ళతో, మైగ్రేషన్ వాళ్ళు రెండోసారి లైఫ్ సర్టిఫికెట్ ఇవ్వాలి అన్న దాని దగ్గర కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అందుకని ఈ ఈ టిప్స్ చెప్దాం అనుకుని ఈ వీడియో చేయండి. ధన్యవాదాలు.